సమయం లేదు మిత్రమా. భూమిపైన నీటి మట్టం రోజు రోజుకి పెరుగుతుంది. సముద్రాలు మన ఊళ్ళని ముంచేయబోతున్నాయి. ఏంటి ఇవి సినిమా డైలాగులు అనుకుంటున్నారు కదూ? కానీ కాదు, అంతర్జాతీయ శాస్త్రవేత్తలు చేస్తున్న హెచ్చరికలు. నానాటికి భూగోళంపై ఉన్న నేలను సముద్రం మింగేయబోతుంది. ప్రపంచవ్యాప్తంగా దక్షిణాదిలో 100 మిలియన్ల కంటే ఎక్కువ భవనాలు ప్రమాదంలో ఉన్నాయి. ఇంతకీ ఎందుకు ఇలా జరుగుతుంది? దీనివల్ల ఏం కాబోతుంది? భారతదేశం కూడా ప్రమాదంలో ఉందా? ఇప్పుడు మనం ఈ విషయాల గురించి మాట్లాడుకుందాం. ఈ భయంకరమైన రియాలిటీని డైజెస్ట్ చేసుకోవడానికి రెడీగా ఉన్నారా? Let's start.
ఇప్పుడు చెప్పిందంతా, చెప్పబోయేదంతా అక్షరాలా సత్యం. ఎందుకంటే దశాబ్దాలుగా భూమిపైన చోటు చేసుకుంటున్న పరిణామాలను లోతుగా పరిశీలించి చేసిన పరిశోధనలు, చెప్పిన వాస్తవాలు ఇవన్నీ. అవును, త్వరలోనే భూగోళంపై ఉన్న నేలను సముద్రం మింగేయబోతుంది. నానాటికి సముద్ర మట్టం పెరిగిపోవడమే దీనికి కారణం. అసలు సముద్ర మట్టం ఎందుకు పెరుగుతుంది అనే డౌట్ వస్తుందా? దీనికి మూడు ప్రధాన కారణాలు ఉన్నాయి. మొదటిది గ్లోబల్ వార్మింగ్. భూమి ఉష్ణోగ్రత పెరుగుతూ ఉండటం వల్ల గ్రీన్లాండ్, అంటార్క్టికా వంటి ప్రాంతాల్లో మంచు భారీగా కరిగిపోతుంది. ఈ కరిగిన మంచు సముద్రంలో కలిసిపోతుంది. రెండో కారణం థర్మల్ ఎక్స్పాన్షన్. అంటే సముద్ర జలాలు వేడెక్కడం వల్ల నీరు మరింతగా వ్యాప్తి చెందుతుంది. అంటే భూమిపైన నీటి విస్తీర్ణ పెరుగుతుంది. ఇక మూడోది భూగర్భ జలాల వినియోగం అధికమవ్వడం. మన భూగర్భ జలాలను మితిమీరి ఎక్కువగా వాడటం వల్ల ఇందులో కొంత నీరు సముద్రంలో చేరుతుంది. ఈ మూడు కారణాల వల్ల సముద్ర మట్టం గత శతాబ్దంలో సుమారు 20 సెంటీమీటర్లు పెరిగింది. ఇది ఇలాగే కొనసాగితే 2100 సంవత్సరం నాటికి, అంటే మరో 75 ఏళ్లకు ఇది 1 మీటర్ వరకు పెరగవచ్చని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. ఇలా సముద్ర మట్టం పెరగడం వల్ల ఏం జరుగుతుందో తెలుసా? మొదట తీర ప్రాంతాలు మునిగిపోతాయి. నగరాలు, గ్రామాలు నీటిలో కొట్టుకుపోతాయి. తుఫాన్లు, వరదలు వంటి వాతావరణ విపత్తులు మరింత తీవ్రమవుతాయి. దేని సహాయం వల్ల మనుషులు ప్రాణాలతో ఉంటున్నారో ఆ పర్యావరణ వ్యవస్థలన్నిటికీ హాని కలుగుతుంది. సముద్రంలోని ఉప్పు నీరు నదుల్లోకి వ్యాపించడం వల్ల వ్యవసాయ భూములు, తాజా నీటి వనరులు నాశనమవుతాయి. కొరల్ రీఫ్లు, మాడ అడవులు కూడా దెబ్బతింటాయి. నాలుగవది, జీవన వైవిధ్యానికి భారీ నష్టం ఏర్పడుతుంది. సముద్ర జీవరాశులు, వాటి ఆవాసాలు నాశనమవుతాయి. చివరిగా ఆర్థిక నష్టాలు తప్పవు. భవనాలు, రోడ్లు, ఓడరేవులు దెబ్బతినడం వల్ల బిలియన్ల డాలర్లు నష్టం వాటిల్లుతుంది. ఇప్పుడు ఇలాంటి నష్టాలు భూమికి దక్షిణాదిలో మరింత ఎక్కువగా కనిపిస్తుంది. దక్షిణాదిలో 100 మిలియన్ల భవనాలు ప్రమాదంలో ఉన్నాయని శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. అయితే ఇది కేవలం ఆరంభం మాత్రమే. మరింత ముసలం ముందుందన్నది పరిశోధకులు చెప్తున్నమాట. ఇక ఇప్పుడు మన దేశం అంటే భారతదేశం గురించి మాట్లాడుకుందాం. ఈ దారుణ పరిణామాలకు భారత్ ప్రభావితం అవుతుందా అంటే కాదనలేము. ఒకప్పుడున్న ద్వారకా నగరం ఇప్పుడు నీటిలో చూడాల్సి వస్తుంది. అలాగే భారతదేశం కూడా సముద్ర మట్టం పెరగడం వల్ల తీవ్ర ప్రమాదంలో ఉంది. ముఖ్యంగా సముద్ర తీర ప్రాంతాలైన ముంబై, చెన్నై, కోల్కతా, కొచ్చి వంటి తీర నగరాలు నీటిలో మునిగే అవకాశం ఉంది. ఇప్పటికే సుందర్బన్స్లోని మడ అడవులు, అక్కడి పులులు, జీవరాశులు ప్రమాదంలో పడ్డాయి. ఇది ఇలాగే కొనసాగితే ఉప్పు నీరు చొరబడటం వల్ల వ్యవసాయ భూములు, మత్స్య సంపద దెబ్బతింటాయి. మిలియన్ల మంది ప్రజలు తమ ఇళ్లను వదిలి వెళ్లాల్సి రావచ్చు. ఇక అండమాన్, లక్షద్వీప్ వంటి ద్వీపులు కూడా అత్యంత ప్రమాదంలో ఉన్నాయి. అందుకే ఇది దేశ భవిష్యత్తుకు సంబంధించిన సమస్యగా చూడాల్సి ఉంది. అందుకే సమయం లేదు, దీన్ని మనం ఇప్పుడే ఆలోచించాలి, తప్పదు. అయితే ఈ ప్రమాదం నుండి బయటపడాలి అంటే మనం చేయాల్సింది చాలా ఉంది. అందులో మొదటిది కార్బన్ ఉద్గారాలను తగ్గించాలి. ప్లాస్టిక్ వాడకాన్ని, పరిశ్రమల నుండి వస్తున్న కాలుష్యాన్ని చాలా తగ్గించాలి. పునరుత్పాదక ఇంధనాలతో పాటు సోలార్, విండ్ పవర్ని ఉపయోగించాలి. అలాగే తీర ప్రాంతాల్లో సేఫ్టీ వాల్స్ నిర్మిస్తూ మరింత ఎక్కువగా మడ అడవులను పెంచాలి. మన వాతావరణ మార్పులకు అనుగుణంగా మౌలిక వసతులను అభివృద్ధి చేయాలి. అయితే ఇవన్నీ ప్రభుత్వమే కదా చెయ్యాలి, సామాన్యుడు దీనికి ఏం చేయగలడు అనుకోవద్దు. చిన్న చిన్న పనులతోనూ మీరు ఈ మార్పులో భాగం కావచ్చు. దానికోసం ప్లాస్టిక్ వాడకం తగ్గించాలి, ముఖ్యంగా చెట్లు నాటాలి. ఈ చిన్న పనులే పెద్ద మార్పును తెస్తాయి. Let's save our earth together. అలాగే మీరు ఈ సమస్య గురించి ఏం ఆలోచిస్తున్నారో కామెంట్లో చెప్పండి. ఈ వీడియోని షేర్ చేసి అందరికీ అవగాహన కల్పించండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.